ओं गंगणपते नम क्रीं महाकालिकाय नम ऐं सरस्वत नम श्रीमात्रय नम ओम नम शिवाय शिवाय गुर नम क्रीं क्रीं महाकालिकाय नमो नम द्रामदत्ताय नम ओम नमो भगवते मेधा दक्षिणामूर्ते मह्यं मेधा प्रज्ञा प्रयचस्व क्ष्ण्य गोविंदय गोपीजनपाय श्रीकृष्णपरब्रह्म परंज्योतिषे नमो नम आदिदग्रहदेव्यों नमो नम मातृभ्यो पितृभ्यो ऋषिभ्यो गुरुभ्यो नमो नम क्री महाकालिकाय नम नम యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి నేను పాలపరితి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున మనమంతా కూడా తెలిసిపోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సరంలో శనీశ్వరు యొక్క కార్యకత్వాలు ఏ రకంగా ఉన్నాయి శనీశ్వరు ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు అనేది శనీశ్వరుడి యొక్క వీక్షణ దృష్టి వక్రగతి ఏ రకంగా ఉంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద ఈ రకంగా ఉంటుంది విశ్లేషణ చేయడం సంపూర్ణ జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచార చక్రవశాత్తు అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడంతా అంతా కూడా కర్మ ఉండడం ప్రధానంగా ఈ యొక్క శనీశ్వరుడంతా కూడా ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం గానీ అష్టమ శని ప్రభావం గానీ ప్రధానంగా ఈ యొక్క ద్వాదశ స్థానంలో ఉంటే కనుక ఏడు శని ప్రభావం కానీ ఇవ్వడం జరుగుతుంది జన్మరాశిలో ఉంటే కనుక ఈ యొక్క జన్మదోషం అని చెప్పేసి ద్వితీయ స్థానము జన్మస్థానము ఏ స్థానంలో ఉంటే కనుక ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా ఏది నాటి శని ప్రభావం అనేది ఉంటుందనేది తెలుసుకోవడం జరుగుతుంది కర్మ బలదాత ఎప్పుడైనా కానీ మానవాళికంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న ఫలితాలంతా కూడా అది పుణ్య ఫలితాలు అయితే కనుక రాజయోగాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటాయి విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజ్యాధిపత్యం కావాలన్నా శనీశ్వరణ అనుగ్రహం కావాలి ధనధాన్యాది సమృద్ధి కావాలి రాజయోగం సిద్ధించాలి రాజ్యాధిపత్యం కావాలి ఉన్నతమైన స్థితి కావాలంటే జీవితంలో ధర్మబద్ధమైన జీవితం జీవించాలంటే ప్రధానమైన గ్రహం అంతా కూడా శనీశ్వరణని చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే ధార్మిక జీవితం అంతా కూడా పుణ్యవంతమైన జీవితం జీవిస్తుంటారో వాళ్ళకంతా కూడా ధర్మ ఫలితాలు ఇచ్చే విధంగా పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా న్యాయప్రదంగా ఉండే జీవితం అంతా కూడా యువకరంగా ఉండే విధంగా శని చూడటంతా కూడా న్యాయ నిర్ణయతగా ఉండి పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే శని చూడటంతా కూడా కర్మ ఫలితాలు ఎవరైతే గనక దుష్కర్మలు చేస్తే ఆ ఫలితాన్ని కూడా ఇక్కడే అనుభవించే విధంగా చేస్తారు ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు చేసుకుంటే గనక దైవ చింతన దైవ భక్తి ఉంటే గనక వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని విపరీత రాజయోగాన్ని ఆనందమైన జీవితం ఇయ్యడానికి వంశాభివృద్ధికి కారణమవుతారు శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాత ఇచ్చే ఫలితం అంతా కూడా అఖండమైన పుణ్య ఫలితాలు ఉంటాయి ఈ యొక్క శనీశ్వరుడు యొక్క మార్పు అనేది ప్రధానంగా చూసుకుంటే స్థిరంగా ఉంటుంది ఎక్కువ రెండున్నర సంవత్సరాల దాకా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం జరుగుతుంది స్థిరత్వంగా మందగమనుడు అని చెప్తారు ప్రధానంగా చూసుకుంటే నిదానంగా నడిచేవాడు ప్రధానంగా శనిచ్చరాయ్ నమ అంటే శనీశ్వరుడు అని చెప్పేసి అంటే గనక నిదానంగా నడిచేవాడు అని చెప్పేసి అని మందగమనుడు అంటారు అయితే శనిశ్వరుడు అంతా కూడా ప్రధానంగా ఛాయా మార్తాండ సంబూధుడిగా చెప్పడం జరుగుతుంది సూర్య భగవానుడి యొక్క పుత్రుడిగా న్యాయ నిదేత్తగా న్యాయ ధర్మ ప్రధానమైన జీవితం జీవించే విధంగా మానవాళి కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే విధంగా రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడు ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో అందరూ కూడా ఈ యొక్క అష్టమి నవమి ఏకాదశి తిథుల్లో కానీ దశమి తిథుల్లో కానీ త్రయోదశి తిథుల్లో కానీ మాస శివరాత్రి రోజైనా కానీ అమావాస్య పౌర్ణమి వేళల్లో కూడా పౌ కాలంలో ప్రధానంగా కాలంలో ఎవరైతే గనక కూష్మాండ దీపాన్ని తెల్ల గుమ్మడకైనంతా కూడా ఈ యొక్క గుమ్మడకాయ దీపం అంటారు దీన్నంతా కూడా కూష్మాండ దీపం అంటారు ఉప్పు దీపం అని చెప్పేసి అంటారు ఈ యొక్క రాళ్ళు అంతా కూడా తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని దాని మీద ఒక రెండు తమ్ములపాకులు పెట్టి ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల నువ్వు నూల దీపంతో వెలిగించడం దాని మీద నల్లనూలు జల్లడం వల్ల నవధాన్యాలు జల్లడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది కాలవర స్వామి దేవాలయంలో కాని అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కాని మహాకాళి దేవాలయంలో గానీ మహాలక్ష్మి దేవాలయంలో కానీ కూష్మాండ దీపాన్ని తరచుగా వెలిగిస్తూ ఉండాలి ఎవరైతే గనక ఈ తిథుల్లో విశేషంగా చేస్తూ ఉంటారంటే మీకంతా కూడా శనీశ్వర గ్రహ దోష నివారణ కలుగుతుంది కర్మదోష నివారణ కలుగుతుంది తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది అఖండమైన రాజయోగము ధన సంపదలు అంతా కూడా సిద్ధించడానికి విపరీత రాజయోగం ఇచ్చడానికి అంతా కూడా మీకు జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనిశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా రాజయోగం ఇవ్వడమే కాకుండా మీకు అంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా కర్మ ఫలదాత అంతా కూడా విపరీత కారణం కారణమవుతుంది పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా గోమాత సేవ చేయడం బీదవాళ్ళకి అంతా కూడా అన్నదానం చేయడం పేదలకు అన్నదానం చేయడం వస్త్రదానం చేయడం విపరీత రాజయోగానికి కారణం అవుతుంది దేవాలయ ప్రాంగణంలో మీరు అన్నదానం చేస్తూ ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరు కూడా గోమాత సేవ విశేషంగా ఆచరించాలి పచ్చిక తెలగపిండి గ్రాసాన్ని యొక్క గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల విపరీత రాజ్యోగానికి కారడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉందో చూసుకుందాం ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ నెలలో మాసాంతంలో అంతా కూడా ధనుసు రాశులో అంతా కూడా చతుగ్రహ కూటమి సంభవిస్తుంది ప్రధానంగా సూర్యుడు బుధుడు శుక్రుడు ఈ యొక్క అంగారకుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ధనుసు సంచారం జరుగుతుంది జనవరి ఒకటో తారీఖు నుంచి మళ్ళీ మార్పునే జరుగుతుంది ప్రధానంగా తర్వాత ఎప్పుడు దాకా అంటే జనవరి పదిహేనో తారీఖు రోజున మకర సంక్రమణం రోజునంతా కూడా సూర్య భగవనుడంతా కూడా మకర రాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అనేది మారుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మారడం జరుగుతుంది నెల రోజులకు వచ్చాడి ప్రధానంగా ఒక రాశి నుంచి ఇది రాశికి నెల రోజులకు ఒకసారి మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి ప్రధానంగా బుధుడు శుక్రుడు రవి భగవనుడంతా కూడా సూర్య భగవానుడు అంతా కూడా నెల రోజులతో ఒకసారి ఒక రాశి నుంచి రాశికి మారుతూ ఉంటారు అన్నమాట పదిహేనో తారీఖు నుంచి మారిన సూర్య భగవానుడు మళ్ళీ పదిహేనో తారీఖు కానీ పద్దెనిమిదవ తారీఖు కానీ ప్రధానంగా కుంభరాశిలో సంబం సంచారం చేయడం మళ్ళీ ఇక్కడ చూసుకుంటే రవిగ్రహ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి ప్రధానంగా శని అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేస్తున్నారు స్థిరంగా ఉంటారు మీరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది వేషాది ద్వాదశాసు చెప్పడం జరుగుతుంది రాహు ఫలితాలంతా కూడా చూసుకుంటే రాహుగ్రహం అంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తారు ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖు లోపల వక్రగతి పొందడం జరుగుతుంది మరి కేతు అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రగతి సంచారం జరుగుతుంది ఈ యొక్క జూన్ పద్నాలుగో తారీఖు దాకా అంతా కూడా ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథుడు రాశిలో సంచారం జరుగుతుంది మరి కర్కాటక రాశిలో మళ్ళీ అంతా కూడా ప్రవేశం చేయడం అతి చారం నుంచి తిరోగమనం అయిన తర్వాత మళ్ళీ యథాస్థానానికి అంతా కూడా రావడం జరుగుతుంది కర్కాటక రాశిలో ఉచ స్థానంలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద చూపిస్తుంది గోచార చక్రవశాత్తు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరూ కూడా మీ యొక్క రాశికి పరిష్కారం ఆచరించుకోండి లగ్నవశాత్తు ఏ రకంగా ఉన్నాయో చూసుకోవడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా అంతా కూడా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది నాడీ జ్యోతిష్యం ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కావున మీరంతా కూడా సంప్రదించి మా యొక్క ఫోన్ నెంబర్కి మీ జాతకం అంతా కూడా వాట్సాప్ చేస్తే కనుక మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది జాతకం అంతా కూడా విశ్లేషణ చేసి తగ్గు పరిష్కారం అంతా కూడా యజ్ఞ యాగాది కర్తలు చేసి జపహోమాది కార్యక్రమాలు తర్పణాలు అంతా కూడా చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది సకల గ్రహ దోష నివారణ జరిగితే గనక మీకంతా కూడా ధనయోగాలు సిద్ధిస్తాయి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అపముచ్చు దోష నివారణ అవుతుంది అక్కడమైన ఆనంద జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గ్రహాలంతా కూడా మీరు చేసుకున్న అంటే మానవాళి చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం రాజయోగాన్ని ఇచ్చే విధంగా చేయడం భగవంతుడి యొక్క చింతన ఉండాలి ప్రతి వాళ్ళకి కూడా భగవంతుడి యొక్క సేవ చేయాలి ప్రతినిత్యం కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి దేవాలయ దర్శనం అంతా కూడా చేయడం పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేయడం యాత్రలు చేయడం వల్ల ఎవరైతే రాజయోగం సిద్ధిస్తుంది అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా కుంభరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలు సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది విశేషంగా శనీశ్వర గ్రహ ప్రీతికరంగా ఎటువంటి దానాలు కార్యక్రమాలు ఆచరించాలి శనీశ్వర దోషం ఈ రకంగా ప్రభావం చూపిస్తుంది కుంభరాశి వాళ్ళకి ప్రధానంగా వివిధ గ్రహాల అనుగ్రహం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతాయా ప్రధానంగా ధనయోగం సిద్ధిస్తుందా ఆకస్మిక ధనలాభం కలుగుతుందా వ్యాపారం అభివృద్ధి కలుగుతుందా విశ్లేషాత్మకంగా సంపూర్ణంగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి జాతుకులకి బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది శనీశ్వర సంచారం అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున ఇక్కడ మినరాశిలో సంచారం చేస్తున్న శనిశ్వరుడు అనంత వల్ల స్వల్పంగా మీకు అంతా కూడా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది ప్రధానంగా కర్మఫలత తన అంతా కూడా ధార్మికమైన జీవితం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది అంటే మూడు దశలో ఉంది కావున అంతా కూడా రాజ్య కారణంగా మారబోతున్నారు ప్రధానంగా శనిశ్వరు ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు రాహుకి శుక్రుడికి బృహస్పతికి బుధ భగవానుడికి అంతా కూడా జపహుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం గాని వెంకటేశ్వర స్వామి కళ్యాణం లక్ష్మీ లక్ష్మీనారంహ స్వామి కళ్యాణం గాని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు విశేషంగా వ్యాపారంలో మార్పులు గడవడానికి ద్వితీయార్థంలో జూన్ పద్నాలుగో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా విశేషమైన ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా వ్యాపారాన్ని విస్తరణ చేయడం కానీ నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి అనుగ్రహం వల్ల ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శుక్ర గ్రహానికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం రాహు గ్రహానికి ప్రీతికరంగా వీరికి అంతా కూడా రాశిలో సంచారం జరుగుతుంది ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది కావున రాహు గ్రహానికి ప్రీతికరంగా ప్రధానంగా అంతా కూడా మినువులు దానం చేసుకోవడం ఈ ఒక గార మనలో అంటే వడమాలంతా కూడా ఆంజనేయ స్వామివారి దేవాలయంలో మంగళవారం పూట ఆదివారం పూట గురువారం పూట శనివారం పూట ఈ యొక్క ఆంజనేయ స్వామివారి దేవాలయంలో తరచుగా మీరంతా కూడా సమర్పిస్తూ ఉంటే తమలపాకు పూజ చేసుకోవడం సింధుల అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మన్య పారణం పారాయణం చేయించడం వల్ల ధనయోగం సిద్ధిస్తుంది భూసూప్త పారాయణ శ్రీ సూక్త పారాయణ చేయించడం ధనయోగ కారణమవుతుంది ఈ సంవత్సరం చివరిలో గృహయోగం కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో మాంగళ అంటే మంగళమైన కార్యక్రమాలకు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం కానీ వివాహాది శుభకార్యాలు కానీ జూన్ పద్నాలుగో తారీఖు నుంచి మీకంతా కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి గ్రహం అనుగ్రహం వల్ల వివాహాది కార్యాలు జరుగుతూ ఉంటాయి శుక్రుడు అనుగ్రహం వల్ల మీకు వ్యాపారంలో మార్పులు లక్ష్మీ కటాక్షం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగాలు కలవడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి మీ జన్మజాతకాన్ని జ్యోతిష సిద్ధాంతులతో మీరంతా కూడా విశ్లేషణ చేయించుకోండి పరిష్కారం చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మీ జన్మజాతకాన్ని అంతా కూడా మాకు వాట్సప్ చేయండి మీకు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేసి మీకంతా కూడా జాతకాన్ని ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల దత్తనాడి ప్రకారంగా నాడి జ్యోతిష్యం ప్రకారంగా పరాశర జ్యోతిష్య ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం సంపూర్ణ జాతకానికి సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేసి మీరు పరిష్కారం చూపించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు విశేషంగా సినీ రంగంలో వాళ్ళకి ధనయోగా కలిసి వస్తాయి ఐటీ రంగంలో వాళ్ళకి ఏ రంగంలో వాళ్ళకి కూడా మంచి ఆవర్తి దించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపార రంగంలో విశేషంగా క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా ధనయోగాలు సిద్ధిస్తాయి ఆయిల్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ద్వితీయార్థంలో జూన్ పద్నాలుగో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిదో తారీఖు ఇరవై నాలుగో తారీఖు దాకా కూడా విశేషమైన ఆకస్మిక లాభాలు సిద్ధించడానికి సంఘంలో గౌరవం పెరగడానికి ధనయోగాలు సిద్ధించడానికి ధనానికి ఎటువంటి లోడ్ లేకుండా సమయానికి ధనం లభించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీగుర శాంతి ఉమాది కార్యక్రమాలు ఆచరించాలి రాజశ్యామల శాంతి కార్యక్రమాలు రాజశ్యామల మూలమంత్ర హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా బగ్లామకి శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళకి విశేషంగా వివాహాది శుభ కార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రి అనహం రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ నాలుగు రాశుల వాళ్ళకి విశేషమైన ధనయోగాలు శుద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించబోతుంది ఈ రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాసుల్లో నాలుగు రాశి వాళ్ళకి విశేషంగా ధనయోగాలు సిద్ధిస్తాయి ప్రధానమైన రాశి ఏంటిదంటే కుంభరాశి జాతకులు విశేషమైన ధనయోగం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది ప్రధానంగా శనిశ్వరం వల్ల ధనయోగ కారకుడు అవుతాడు ప్రధానంగా అనంతమైన ధన దా ధన జాతి సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర వ్యాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జూన్ పద్నాలుగు తర్వాత మీకు అంతా కూడా ధనయోగం సిద్ధించడానికి రాజయోగ కారణం అవుతుంది మళ్ళీ ఇక్కడ వృషభ రాశి జాతకులు కూడా యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా ధన ప్రాప్తి కలగడానికి ఆకస్మిక ధనలాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడు బృహస్పతి అనుగ్రహం వల్ల ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది లక్ష్మి కటాక్షం లభిస్తూ ఉంటుంది ప్రధానంగా మిథున రాశి జాతకులు కూడా ఈ రాశిలో మీకంతా కూడా ధనయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఫైనాన్షియల్ రంగుల్లో వాళ్ళకి ఆస్కారం ఉంటుంది ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కన్యా రాశి జాతకులకు కూడా విశేషమైన ధన యోగాలు దించడానికి ఆస్కారం ఉంటుంది ధనధాన్యాది సమృద్ధి కలగడానికి జూన్ పద్నాలుగు తారీఖు నుంచి నవంబర్ ఇరవై నాలుగు తారీఖు దాకా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధన ధాన్యాది సంబృద్ధి కలుగుతుంది మేషాది ద్వాదశ రాశుల్లో ఈ నారు రాశుల వాళ్ళకి విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మరియు కర్కాటక రాశి జాతకులకు కూడా బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగంగా మారబోతుంది విశేషమైన ధనయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ కర్కాటక రాశి జాతులకి విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది ఉచ్ఛ స్థానంలో సంచారం అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి మీకు అంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న పుణ్యప్రాప్తి వల్ల మీకు అంతా కూడా గృహయోగం సిద్ధించడానికి భూసంపద లభించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి ఉద్యోగంలో మార్పులు జరగడానికి స్థాన చలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి అనుగ్రహం వల్ల మహాలక్ష్మి కటాక్షం అంతా కూడా లభిస్తూ ఉంటుంది శ్రీమాతేణమా